గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కుదిరితే ఈ వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి, తెలియని పది మందికి తెలియజెప్పే ప్రయత్నం చేయండి. ఒక హిందువుగా అది మనందరి బాధ్యత. సంతోషి మాత ఎవరు? మనము యూట్యూబ్ వీడియోస్ చూస్తూనే ఉంటాం సంతోషి మాత గురించి. శుక్రవారము ఈ సంతోషి మాత పాటలు వినండి, మీ కష్టాలన్నీ తీరుతాయి, మీకు సుఖం కలుగుతుంది. ఈ విధంగా రకరకాల వీడియోస్ మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాము. సంతోషి మాత గురించి ప్రైవేట్ ఆల్బమ్స్ వాళ్ళు పాటలు కూడా పాడేసి ఆ పాటలు కూడా రిలీజ్ చేశారు. ఈ సంతోషి మాత పూజలు వ్రతాలు ఇవి కొంచెము ఉత్తరాంధ్ర సైడ్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. అసలు ఈ సంతోషి మాత నిజంగా శాస్త్రాల్లో ఉందా, రియలా లేకపోతే ఫేకా, ఎవరు, అసలు ఎలా ప్రచారం జరిగింది, ఈ విషయాలన్నీ కూడా యథార్థంగా ఆధారాలతో సహా ఈ వీడియోలో మీ ముందుంచుతున్నాను. సంతోషి మాత ఈ పేరుతో ఏ అమ్మవారు కానీ ఏ శక్తి కానీ మనకి శాస్త్రాలలో, వేదాలలో, ఉపనిషత్తుల్లో ఎక్కడా లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొట్టమొదటిసారిగా బాలీవుడ్లో జై సంతోషి మాత అనే ఒక ఫిలిం అన్య మతస్థులు, బాలీవుడ్లో కాస్త ఎక్కువగా ఉన్న వేరే మతం వాళ్ళు ప్రొడ్యూసర్లుగా ఉండి హిందువుల కోసం నిర్మించిన ఒక చిత్రం అది. ఆ చిత్రంలో సంతోషి మాత అనే ఒక అమ్మవారు తన భక్తురాలు ఎవరో సత్యవతి, ఆమెని కష్టాలను రక్షిస్తూ ఉంటుంది. ఏమిటా కష్టాలు అంటే ఆడపడుచులు అత్తలు బాగా ఆరలు పెట్టడం, విసిగించడము, కట్నం కోసం వేధించడము, తిండి పెట్టకపోవడము, కొట్టడము, నానా వెట్టి చాకరీ చేయించడము. ఇది తెలిసిందే కదా మహిళల సెంటిమెంట్లు ఎలా ఉంటాయో. అత్త, ఆడపడుచు, భర్త, మామ అందరు కలిసి ఒక మహిళను వేధిస్తూ ఉంటే ఆ మహిళ సంతోషి మాత అనే ఒక దేవతను నమ్ముకుంటే ఆ సంతోషి మాత రకరకాల రూపాల్లో వచ్చి వీళ్ళందరినీ, ఈ అత్తని, ఆడపడుచుని, మామని, మొగుడిని పనిష్ చేస్తూ శిక్షిస్తూ ఈ భక్తురాల్ని కాపాడుకుంటూ ఉంటుంది. ఆ సినిమా సెంటిమెంటల్గా జనాలకి బాగా మెదడుకి ఎక్కేసి బాగా హిట్ అయిపోయింది బాలీవుడ్లో. ఎంత హిట్ అయిందంటే చదువు విద్యా ప్రమాణాలు ఈ రోజుల్లో కూడా బాగా తక్కువగా ఉన్న ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి వెనుకబడిన ప్రాంతాల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటికి పరిస్థితులు ఎలా ఉంటాయో ఒకసారి మీరు ఊహించుకోండి. అప్పుడు ఈ బాలీవుడ్ సినిమా వచ్చినప్పుడు విశేషంగా మహిళలు ఈ సినిమాకి ఆకర్షితులై సంతోషి మాత అనే ఒక దేవత ఉంది, ఆ దేవత మహిళల కష్టాలు తీరుస్తుంది, అత్త పెట్టే ఆరళ్ళు, ఆడపడుచు పెట్టే ఆరళ్ళు, మొగుడు పెట్టే ఆరళ్ళు, ఈ కట్నం వేధింపులు వీటన్నిటి నుండి భక్తురాండ్లను సులభంగా బయటపడేస్తుంది అనే ఒక సెంటిమెంటల్ కాన్సెప్ట్కి అట్రాక్ట్ అయ్యి ఇహ ఆ విధంగా ఈ సంతోషి మాతని ఆరాధించడం మొదలుపెట్టారు. ఇదే అదనుగా ఎలా అయితే మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ షిరిడి సాయిబాబాని తీసుకొచ్చి దించేసి ఆ బూడిదలు కలుపుకొని తాగితే ఏదో అవుతుందని, అలాగే ఈ పాంప్లెట్లు ఇంకో పది మంది కొట్టించుకొని పది మందికి పనిచేస్తే ఏదో మంచి జరుగుతుందని, నీకు ఈ పాంప్లెట్ ఇచ్చాను ఇంకో పది మందికి ఈ పాంప్లెట్ పంచకపోతే నీకేదో చెడు జరుగుతుందని, ఈ విధంగా ఎట్లా అయితే నలభై ఏళ్ల క్రితము కాస్త వెనకబడి తెలుగు రాష్ట్రాలు ఉన్నప్పుడు, విద్యా ప్రమాణాలు తక్కువగా ఉన్నప్పుడు, ఈ సోషల్ మీడియా, ఈ డిజిటల్ మీడియా ఇదంతా కూడా బాగా తక్కువగా ఉన్న రోజులు ఎలా అయితే ప్రచారం చేసి ఇప్పుడు దేవాది దేవుడిని, అఖిలాండకుడి బ్రహ్మాండ నాయకుడిని చేసి పడేశారో, ఈ పిచ్చి ఎక్కిచ్చి అందరికీ, పిల్లలందరికీ, అంటే మా జనరేషన్లో పుట్టిన వాళ్ళందరికీ పేరు పక్కన సాయి సాయి అని తగిలించారో, ఆ విధంగానే ఉత్తర భారతదేశంలో బీహార్, అలాగే యూపీ, ఒరిస్సా వరకు కూడా మొత్తం వెనుకబడిన రాష్ట్రాలలో ఈ సంతోషి మాత పిచ్చి మహిళల్లో పీక్స్లో ఎక్కిపోయిందనమాట. ఇదే అదునుగా చేసేసుకొని కొందరు కుటిల హిందువులు హిందుత్వం పేరుతో వ్యాపారాలు చేసే మేకవన్నే పులులు పుస్తకాలు రాసి పడేసారు. వ్రతకల్పం ఇప్పుడు రాయట్లే సాయి వ్రతకల్పము, శాస్త్రంలో ప్రమాణం ఉందా అంటే ఎక్కడ ఏ మూలనా కనపడదు. ఒక వ్రతకల్పం అనేసేసి ఒక సంతోషి మాతాయ నమః, ఇహ నిత్య పూర్ణాయ నమః, ధనాయ నమః, నువ్వు లక్ష్మీ నమః, నువ్వు పార్వతీ నమః అని ఈ విధంగా అష్టోత్తరాలు, సహస్రనామాలు, పాటలు, పద్యాలు ఎవడికి ఏది తోస్తే అది రాసేసి ఒక వ్రతకల్పం అని గావించుకొచ్చారు. శుక్రవారము ప్రతి శుక్రవారం సంతోషి మాతకి వ్రతము చేసుకుంటే ఏవో ఈ బాధలు పోతాయి, మహిళలు ఆనందంగా ఉంటారు, పిల్లలు పుడతారు, ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు, ఏవో ఇలాంటి లిస్టే. ఈ కోరికలకి హద్దు అదుపు ఎక్కడుంది? బాగా ఉత్తర భారతదేశంలో మహిళలు ఈ సంతోషి మాత ఉంది అని ఎంతగా నమ్మడం మొదలుపెట్టారంటే పీఠాధిపతులు ఇది అసలు శాస్త్రాలు లేదు, బాలీవుడ్ వాళ్ళు కల్పించి తీసింది అని చెప్తున్నా కూడా వినని పరిస్థితిలోకి వచ్చేసి విపరీతంగా ఢిల్లీ లాంటి అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో కూడా ఈ సంతోషి మాత గుళ్ళు కట్టించేసేసి వైభవంగా ఉత్సవాలు, పూజలు, యజ్ఞాలు, యాగాదులు, హోమాలు చేస్తున్నారు. దీని గురించి ఆమ్నాయ పీఠాధిపతులు చెప్తున్నా కూడా వినేవాళ్ళు వింటున్నారు, వినకుండా మూఢత్వంలో ఉండేవాళ్ళు వింటున్నారు. ఓసారి ద్వారకాపీఠం స్వామి, ఆ తర్వాత పూరి ఆమ్నాయ పీఠం స్వామి అని చెప్తున్నారు కూడా వినండి.
शुक्रवार के व्रत को लोग संतोषी माता के व्रत के रूप में मानते हैं। आपके माध्यम से मुझे ज्ञात हुआ था कि संतोषी माता का व्रत नहीं होता है। इसी आधार पर हमने भी कई बार कई लोगों से इस व्रत को न करने के लिए कह दिया है। इस संदर्भ में हमारे परिवार सहित हम सबके लिए मार्गदर्शन कर अनुग्रहित करें। जो लोग संतोषी माता की पूजा कर रहे हैं, पहले तो वो ये बताएं कि संतोषी माता का नाम किस शास्त्र में आया हुआ। इस शास्त्र में संतोषी नाम की किसी माता का वर्णन नहीं है। संतोषी माता का कोई मंत्र नहीं बताया गया है। संतोषी माता का कोई तंत्र नहीं बताया गया है। संतोषी माता की पूजा का कोई विधान नहीं बताया गया है। ऐसी स्थिति में जब शास्त्र में ये सब बताया ही नहीं गया है, तो आपने कल्पना करके एक मंत्र बना लें, कल्पना करके एक विधि बना लें, कल्पना करके एक रूप बना लें और कल्पना करके पूजा करने लग जाएं तो उससे देवता का सानिध्य हो जाएगा, तो बिल्कुल नहीं होगा। इसलिए आपकी की गई पूजा व्यर्थ होगी। शास्त्र की दृष्टि से यह बात आपको बता रहे हैं।
అదండి పరమ పూజ్య ద్వారకాపీఠం స్వామివారు చెప్తున్న విషయం. ఇది కల్పించబడినది, సినిమా వాళ్ళు కల్పించింది, మహిళల మానసిక పరమైన సెంటిమెంట్స్ తోటి ఆటలాడుతూ చేసింది. ఇది ఎక్కడ ఏ శాస్త్రంలోనూ లేని విషయం, చేసినా కూడా వ్యర్థమే. ఉత్తర భారతదేశంలో విశేషంగా భాగవత సప్తాహం చేస్తూ భక్తి ప్రచారం చేస్తూ ఉన్న ప్రసిద్ధులైన అనిరుద్ధాచార్య స్వామీజీ సంతోషి మాత గురించి ఏం చెప్తున్నారో ఒకసారి మీరే వినండి.
है तो इनका जो है किस शास्त्र में इनका जो है वर्णन आया है?
किसी भी शास्त्र में नहीं,
जी और
किसी भी शास्त्र में नहीं है। ये तो संतोषी माता एक पिक्चर आई थी, उसको देख देख के लोगों ने शुरू कर दिया है।
जी
एकादशी का व्रत ही सर्वश्रेष्ठ व्रत है और लोग करते हैं तो मान्यता है। जिन्हें भी एक बार बोला था इस बात को कि संतोषी माता का व्रत किसी भी शास्त्र में मिलता नहीं है।
जी
लोग करते हैं, ठीक है, इसी श्रद्धा से है, करते रहें, पर कोई जिक्र नहीं है। हमारी माता दुर्गा है, शारदा है, लक्ष्मी है, महाकाली, भद्रकाली, ये तो हैं, पर अब एक पिक्चर के लोगों ने शुरू कर दिया है।
भगवान श्री कृष्ण जी।
అదండి విషయము, విన్నారు కదా. శ్రీ పూజ్య స్వామివారు ఏం చెప్తున్నారు? శారద, దుర్గా, లక్ష్మి, పార్వతి, అలాగే భద్రకాళి, ఇలాంటి పేర్లతోటి ఉపాసన ఉంది మనకి, మొదటి నుంచి శాస్త్రాల్లో ఉంది. కానీ సంతోషి మాత అనేది బాలీవుడ్ వాళ్ళు ఒక పిక్చర్, ఒక కథ రాసి రిలీజ్ చేస్తే అది నిజమే అని ఒక భ్రమలో ఆనాటి అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటి కాస్త మూఢ విశ్వాసాల్లో ఉన్న సమాజం పడిపోయి అప్పటి నుంచి తెల్లటి పాలరాతి విగ్రహాలు కూడా చెక్కిచ్చేసేసి ఆ విగ్రహాలు పెట్టించేసి ప్రతిష్టలు చేసేసి వీళ్ళే మంత్రాలు రాసేసుకొని ఎలా అయితే సాయిబాబా పిచ్చి ఉభయ తెలుగు రాష్ట్రాలు అంటించారో అలాగే సంతోష మాత పిచ్చి ఆ యూపీ, అలాగే బీహార్, అలాగే అక్కడ నుంచి ఒరిస్సా, అక్కడ నుంచి ఒరిస్సా నుండి నిదానంగా ఛత్తీస్గఢ్, మన ఉత్తరాంధ్ర వరకు కూడా ఈ వైరస్ వ్యాపించుకుంటూ వచ్చింది. ఇంకా కొందరైతే ఏం చెప్తారంటే బాలీవుడ్లో కావాలని హిందుత్వ ద్వేషంతో అన్య మతస్థులు ఒక బీబీ, ఒక మహమ్మదీయ మతానికి సంబంధించిన ఒక బీబీని కావాలని ఒక హిందుత్వానికి సంబంధించిన దేవతగా చేంజ్ చేసేసి ఒక కథ రాసేసి ఆ బీబీకే, ఆ బీబీ చిత్రపటానికే చీరలు అలాంటివన్నీ అలంకరించి రకరకాల చిత్రాలు తయారు చేసి సంతోషి మాతగా కన్వర్ట్ చేసేసి హిందుత్వంలోకి బలవంతంగా చొప్పించి హిందూ స్త్రీలతో పూజలు చేయించి హిందూ స్త్రీలతో మేము దేవతని అమ్మవారిని ఆరాధిస్తున్నాము అనే ఒక ముసుగులో వాళ్ళ ఎప్పుడో చనిపోయి దర్గాలోకి వెళ్ళిపోయిన ఒక బీబీని ఆరాధించేలాగా చేయడానికి జై సంతోషిమా అనే ఒక పిక్చర్ తీశారు అని పెద్ద పెద్ద స్వామీజీలే ప్రూఫులతో సహా బయటపెట్టారు.
కాబట్టి సంతోషి మాత పూజలు ఇలాంటివి హిందువులకు అక్కర్లేదు, మనకి ధర్మశాస్త్రాల్లో లేదు. సంతోషం అనే పేరైతే ఉంది మనకి, అర్థమవుతుంది కదా. కాబట్టి సంతోష్, సంతోషి ఇలాంటి పేర్లు ఎవరైనా పెట్టుకున్నారంటే తప్పేమీ కాదు, ఎందుకంటే మనకి సంతోషము, ఆనందము ఈ పదాలు ఉన్నాయి కదా. కానీ సంతోషి మాత అనే ఒక దేవి మనకి హిందూ ధర్మంలో లేదు. యాదేవి సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థిత అనే ఒక వాక్యాన్ని పట్టుకొని తుష్టి అంటే సంతోషంగా ఉంటాం కాబట్టి సంతోషి మాత అనే ఒక మాత కూడా ఉంది అనేసి కొందరు వాదిస్తారు అడ్డంగా. ఎందుకంటే ఇప్పుడు షిరిడి సంస్థాన్ వాళ్ళే షిరిడి సాయిబాబా ముస్లిం రా బాబు అని వాళ్ళే చెప్తున్నా, షిరిడి సంస్థాన్ బోర్డు మెంబర్లు అతను ముస్లిం అని చెప్తున్నా, ముస్లింలు అతను మాకు సంబంధించిన ఫకీరు ముస్లిం అని చెప్తున్నా కూడా కొందరు హిందువులు వాళ్ళ వ్యాపారాలు పోతాయి, మేము నమ్మింది ఎందుకు ఈరోజు మేము కాదు అనుకోవాలి, మేము పట్టుకున్న కుందేలుకు మూడే కాలు అని నిరూపించుకోవడానికి ఏం కాదు హిందువే, ఏం కాదు హిందువే అని అడ్డంగా వాదిస్తూ ఉంటారు చూసారు. అట్లాగే కొందరు ఈ సంతోషి మాతను ప్రవేశపెట్టి ఇహ గుళ్ళు కట్టి ఆ వ్యాపారాలు చేసే హిందువులు, సోకాళ్ళ హిందువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళు వాదన నిరూపించుకోవడం కోసము యాదేవి సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థలో తుష్టి అని ఉంది కదా, తుష్టి అంటే సంతోషమే కదా, కాబట్టి వీడు సంతోషి మా సంతోషి మాత ఈ విధంగా పిచ్చి ప్రచారాలు చేసి ఒక పక్కన ఆమనాయ మఠంలో వాళ్ళు పెద్దలు కాదురా బాబు అనేసి చెప్తున్నా సరే వినకుండా వీళ్ళ వ్యాపారాల కోసం వీళ్ళు గుళ్ళు కట్టి ట్రస్టులు పెట్టి జనాల దగ్గర నుండి దోచుకోవాలి కదా డబ్బులు, ఆ వ్యాపారాలు ఎక్కడ తగ్గిపోతాయో అని అనేసి సంతోషి మాత ఉందని ఒక పక్కన ఈ సోకాళ్ళ హిందువులే ప్రచారం చేస్తున్నారు. ఎప్పుడైనా సరే వేదము ధర్మానికి విరుద్ధంగా మన వాన్మయానికి విరుద్ధంగా ఏమైనా సృష్టించుకొచ్చారు అంటే కేవలం హిందువుల దగ్గర డబ్బులు నొక్కేయడానికి మాత్రమే సృష్టించుకొచ్చారు. ప్రేమైన హిందూ బంధువులారా, ఈ విషయం మీరందరూ గమనించాలి. కాబట్టి సంతోషి మాత అనే కాన్సెప్ట్ హిందూ ధర్మంలో లేదు. మీరు చక్కగా పూజించుకోవాలనుకుంటే దుర్గమ్మ ఉంది, పార్వతమ్మ ఉంది, మహాలక్ష్మీదేవి ఉంది, మహాసరస్వతి ఉంది, అన్నపూర్ణాదేవి ఉంది. ఇంకెవరు కావాలండి? సరిపోరా మీకు? ఇంకా కావాలనుకుంటే మన పెరట్లో తులసమ్మ ఉంది, మన గోమాత అమ్మవారు ఉంది, శుద్ధ సాత్వికంగా సీతమ్మ రాధమ్మ ఉన్నారు. సరిపోరా ఈ అమ్మవార్లు చెప్పండి? కాబట్టి అక్కరైన విషయాలన్నీ నెత్తికెక్కించుకొని సాధన పేరుతోటి ఏవేవో పిచ్చి పూజలను చేస్తూ కల్పించి రాసిన కట్టుకథలు వ్రతకల్పాల పుస్తకాలన్నీ తిరిగేసేసి వ్రతాలను చేస్తూ మనిషి పురుషార్థం చేసినందువల్ల లేదంటే తన కర్మను అనుసరించి ఏవో అవుతూ ఉంటాయి, జరిగేవి జరుగుతూ ఉంటాయి. ఈ పూజ చేసిన వెంటనే జరిగింది కాబట్టి ఈ పూజ వల్లనే అయింది అనేసి తెలుసు తెలియని పిచ్చి ప్రచారాలు చేసేసి మనం చెడింది కాకుండా పది మందిని చెడగొట్టి హిందూ సమాజాన్ని నాశనం చేసే పనులు మానేయాలి హిందువులారా. మీకు చక్కగా క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. మీరు కూడా దయచేసి మీ చుట్టూ ఉన్న పది మందికి ఈ విషయాలు చెప్పండి. హిందువులు తప్పుదారి పట్టకుండా సంస్కరించే కర్తవ్యం ప్రతి హిందువు మీద ఉంది. ధర్మో రక్షతి రక్షితః, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.